పత్రికా సోదరులకు నా నమస్కారం నా పేరు కలిగి నారాయణ స్వామి నేను చిత్తూరు జిల్లా మీడియా కోఆర్డినేటర్ని గత కొన్ని రోజులుగా మా కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలని బహిర్గతంగా చర్చించడం చాలా ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుంది మాది గత కొన్ని రోజుల క్రితం మాజీ కేంద్ర మంత్రి మంత్రివర్యులు శ్రీ చింతామోహన్ గారు మా పార్టీ అధ్యక్షు గారిని షర్మిలమ్మ గారిని పార్టీ ఆమె వల్ల పార్టీకి చాలా నష్టం జరిగిందని బహిరంగంగా చర్చించడం చాలా ఇబ్బందికర వాతావరణం అది అంతర్గత వ్యవహారం పార్టీకి సంబంధించిన పార్టీకి సంబంధించిన విషయాలని పార్టీ కార్యాలయంలో రాష్ట్రాలు ఆ రాష్ట్రం సంబంధించిన అధిష్టానం అన్నది న్యూఢిల్లీ ఢిల్లీలోని అధిష్టానం సంబంధించి జాతీయ స్థాయిలో అధిష్టానం ఉంది అందులో చర్చించిన విషయాల్ని బహిరంగ పత్రికా ముఖం చర్చించడం చాలా బాధాకరం అందుకు సపోర్ట్గా సపోర్టుగా కావచ్చు లేకపోతే సీనియర్ నాయకులు నిన్న సోదరి సునీల గారు మా పార్టీ అభ్యర్థుల్ని అభ్యర్థుల్ని దూషించి తోలునాడు మాట్లాడడం కబర్దార్ చాలా ఇబ్బందికరం అటువంటి అటువంటి వాటి అటువంటి విషయాన్ని తగ్గించుకోండి నూట ముప్పై చరిత్ర నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ దీంట్లో మీరే కాదు మేమే కాదు మనమే కాదు మనకన్నా సీనియర్లు ఉన్నారు అంతకుముందు పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళందరూ కూడా పార్టీని గౌరవించి ఆ పార్టీలోని విధి విధానాలకు కట్టుబడి నడిచారు రాబోయే రోజుల్లో కబర్దార్లు అరుచుకోవడం మీరెంతా మేమెంత అని చెప్పుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది సోదరి ఆ విషయాన్ని చాలా గుర్తించాలి ఎందువల్లంటే కనీసం మండల స్థాయిలోన్నా ఆయన వర్క్ చేసి ఉండాలి రాష్ట్ర స్థాయిలో చేసినట్టు దాదాపు పది సంవత్సరాలుగా ఆయన పార్టీలు ఎక్కడుందో కనపడలేదు ఈరోజు వచ్చి మిత్రులు మా తమ్ తమ్ముళ్ళు పొదురుపట్టి ఎమ్మెల్యే ఎంఎస్ బాబు గారిని చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి జగపతి గారిని కబర్దార్ ఛాలెంజ్ చేస్తున్నాం అని చెప్పేసి అహంకారూ అహంకార పూరితమైన వాటిలో వాక్య వాక్యాలు చేయడం చాలా ఇబ్బందికరం ఫస్ట్ ఆమె పార్టీలు ఏదైనా చేయాలనుకుంటే మండల స్థాయి కావచ్చు వార్డు స్థాయి కాదు పంచాయతీ స్థాయిలో వచ్చి ఫస్ట్ పని చేయమని పనిచేసే వాళ్ళని పార్టీలు ఎవరెవరు వస్తున్నారు పొదలపడ్డ పడ్డ అభ్యర్థి ఎంఎస్ బాబు గారు ఆల్రెడీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎమ్మెల్యేగా ఉండి ఈ పార్టీలోకి వచ్చి పార్టీ సేవ చేయడం కోసం పార్టీలో పనిచేయడానికి వచ్చాడు వా అతన్ని గౌరవించడం మన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అభ్యర్థులను గౌరవించడం మన మన ధర్మం వాటి కట్టుబడి నడవాలి రాబోయే రోజుల్లో అలాంటి పరిస్థితులు ఏర్పాటు చేయకుండా చూడాలి ఇంకా మా మా కేంద్ర మాజీ మంత్రి వాళ్ళు చింతామోహన్ గారు మా మా అధ్యక్షురాలని తోలనాడు మంచి విషయం కాదు అలాంటి విషయాలు ఏమన్నా ఉన్నా జాతీయ స్థాయిలో ఆయనకున్న ఆయనకున్న పరిస్థితుల్లో ఆయనకున్న పరిచయాలు పెట్టుకొని ఏసీసీ స్థాయిలో ఆమె గురించి ఆయన గురించి ఆయన గురించి అక్కడ చర్చించండి ఏదైనా మా అధిష్టానం నిర్ణయించింది మా శర్మిలమ్మ గారు శర్మిలమ్మ గారు ఆంధ్ర ఇందిరా అని కాంగ్రెస్ పార్టీలో అందరూ మాట్లాడుతున్నారు ఈ రోజు అలా ఈ రోజు ఆయన ఆ విధంగా మాట్లాడడం చాలా దురదృష్టకరం రాబోయే రోజుల్లో ఆ పరిస్థితి లేదు రానికండా ఇలాంటి సమస్యలు ఏమన్నా కూడా మేమంతా కూడా పార్టీ పార్టీ ఆఫీసులో పోయి మాట్లాడి పార్టీ అధిష్టానంతో మాట్లాడుకొని అక్కడ అంతర్గత వ్యవహారాలని అక్కడ చర్చించాల గానీ బహిర్గతంగా నువ్వెంత అనే మాట్లాడుకున్న పరిస్థితిని ఏర్పాటు చేయకుండా రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ఓటింగ్ శాతం పెంచే అవకాశాలు ఎన్నో కనపడుతున్నాయి రాబోయే గారు ఎంతో కష్టపడుతున్నారు ఆయన కష్టాన్ని గుర్తించిన ప్రజలు కూడా ఆయన మా కాంగ్రెస్ పార్టీ వైపు వస్తున్నారు కాబట్టి దయచేసి మా సోదరులు కావచ్చు మా సోదరు కావచ్చు మా పార్టీ కార్యకర్తలు కావచ్చు మా పార్టీ నాయకులు కావచ్చు పార్టీని పార్టీని దూషించే విధంగా ఎక్కడ కానీ మాట్లాడద్దు అని ఈ సభాముఖంగా ఈ పత్రికా ముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటాను ధన్యవాదాలు